హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కార్డ్ సెట్స్. ప్రజెంట్ సిటీస్లో బాగా రన్ అవుతున్న కార్డ్ సెట్స్ అనమాట. సో మంచి మంచి కార్డ్ సెట్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో తీసుకురావడం జరుగుతుంది. బయట మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో ఉన్నాయి. యాప్స్లో కూడా ఎక్కడైనా సరే ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉన్నాయన్నమాట. సో మంచి రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీతో ఇవ్వడం జరుగుతుంది. సో ఇదైతే క్వాలిటీ వైజ్ చాలా నచ్చింది నాకు. సో కాటన్ మిక్స్డ్ వస్తుంది అండ్ దీని మీద మొత్తం ఓవరాల్గా వర్క్ ఉందండి, సెల్ఫ్ థ్రెడ్ వర్క్. డ్రెస్లో మొత్తం హ్యాండ్కి కానీ డ్రెస్లో కానీ ఓవరాల్గా చికెన్ వర్క్ ఉంటుంది కదా. ఇది ఆనియన్ పింక్లో వచ్చింది కదా, ఆనియన్ పింక్ కలర్ థ్రెడ్తోనే సెల్ఫ్ డిజైన్ అనేది ఉంది, వర్క్ ఉందన్నమాట. సో చికెన్ వర్క్ చాలా అంటే చాలా బాగుంది. And with high collar neck అయితే వచ్చింది, with buttons and three by fourth hands. So present అయితే బాగా నడుస్తున్న రన్ అవుతున్న ఐటమ్ అండి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ చూద్దాము, ఎల్లో. సో చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు, మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది. చాలా సూపర్గా ఉంటున్నాయి కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. అండ్ క్వాలిటీ వైజ్ చూడండి, క్వాలిటీ అనేది చాలా సూపర్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. సో ట్రై చేయండి, ఎవరికైనా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. సో డెఫినెట్గా మళ్ళీ co-ord set, next co-ord set కూడా మీరు వెళ్ళిపోతారనమాట. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, చాలా స్టైలిష్గా ఉంటాయి. సో ఇది బాటమ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి top. Complete two piece set co-ord set అనమాట. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటాయి, బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి. మిస్ అవ్వద్దు, మళ్ళీ కొంచెం ఫాస్ట్గా బుక్ చేయండి. మళ్ళీ స్టాక్ అవుట్ అయితే రీస్టాక్ చేద్దాం, బట్ టైం పడుతుంది. తీసుకో. సో వేసుకుంటే లుక్ అయితే ఈ విధంగా ఉంది.